Hi friends, మేము ఇదిగో పీత, పెద్ద పీత దొరికింది నైట్ టైం వచ్చినప్పుడు.
మేమైతే మా ఫ్రెండ్స్తో కలిసి అర్ధరాత్రి అనమాట పీతలు పడ్డానికి మేము వచ్చామన్నమాట. చూడు పీత ఎలా పరిగెడుతుందో చూడండి. అదిగోండి లైట్ కొట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. రాత్రి అనమాట, చీకటిగా ఉంది. ఆ చీకట్లో వచ్చామన్నమాట ఈ పీతలు పడ్డానికి అనేసి, ఎండ్రిక్ పీతలు పడ్డానికి వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్ అది ఎలా పరిగెడుతుందో. పరిగెడుతుంటే దాంట్లో లైట్ లైట్ పెట్టి చూపిస్తున్నాడు మా ఫ్రెండ్ చూడండి.
అటు నుంచి రా. ఏయ్ ఏయ్ ఇంకోటి ఎదురా
నైట్ ఇప్పుడు బాగా దొరుకుతుంది, అంటే వర్షం పడింది కదా.
బాగా దొరుకుతుందా?
ఒరే బామ్మ, ఒరే పుట్టి నీ వగ్గితి అనుకో, అది
చూపించు. పెద్ద పీత అనమాట. ఇదిగో పీత పట్టుకున్నాం, చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పీత అనమాట. వాళ్ళు వ్రేలు విరుపుతున్నారు, అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది, అది ఖర్చేస్తుంది, జాగ్రత్తగా తినరు.
ఒరే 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 అది చూడు, పట్టుకో, చూడు, తీసుకో, తిప్పు పెట్టు, పుట్టి తిప్పురా.
పెట్టు పెట్టు పెట్టు, టైట్ పెట్టు. ఏయ్ ఏ ఉండరా, నేను వీడియో తీస్తాను, నువ్వెందుకు అలా తీస్తున్నా?
ఈ నైట్లో చూడండి పీత ఎలా కనిపిస్తుందో, లైట్ వేసి చూపిస్తున్నాను చూడండి.
చాలులే కదా.
ఈ వేలు చాలా ప్రమాదకరం, ఇది పెద్ద వేలు అనమాట. పట్టుకుంటే వదలదనమాట, అంత పవర్ఫుల్గా ఉంటుంది ఇది. ఈ పీతలు అయితే చాలా ఎక్కువ దొరికాయి అనమాట మాకు. చూడండి పీతలు ఎలా ఉన్నాయో. ఇవన్నీ ఇంటికి తీసుకెళ్ళి కర్రీ చేసుకుంటాం అనమాట. మొత్తానికైతే ఇవన్నీ పట్టుకున్నాం, పట్టుకొని ఇంటికి తీసుకొస్తాం అనమాట. చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.